Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని కోటమైసమ్మ దేవాలయం వద్ద గల బస్తి దవాఖానను సోమవారం జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేసి దవాఖానలో గల రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి దవాఖానకు వచ్చి ఓపీ విభాగం చూసి ఔషధములను పరిశీలించి రోగులకు అందిస్తున్న సేవలను పరిశీలించడం జరిగింది. అనంతరం బస్తి దవాఖాన వైద్యురాలు డాక్టర్ గౌతమిని అభినందించారు. అనంతరం నూతనంగా జిల్లాకు వచ్చిన జిల్లా వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ను బస్తి దవాఖాన వైద్యురాలు డాక్టర్ గౌతమి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బస్తి దవాఖాన సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సడన్గా ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ ఎలా సేవలు అందుతున్నటువంటి తెలుసుకుందామని ఇంట్రెస్ట్ తోటి ఇన్ఫామ్ చేయకుండా వచ్చినాం. సో ఓపీ బాగుంది, నీట్గా ఉంది. సో సర్వీసెస్ కూడా బాగా అందుతున్నాయి. ఖచ్చితంగా ఏంటంటే నేను డిఎంహెచ్ఓగా బాధ్యతలు చేపట్టి 1 ఇయర్ అయింది. ఈ బస్తీ దవాఖానా స్టార్ట్ అయ్యి 1 ఇయర్ అయిందంట, అది 1 మంత్ అయింది. కోట పోచమ్మనమ్మ, కోట మైసమ్మ బస్తీ దవాఖానాకి 1 ఇయర్ అయింది.
కోట మైసమ్మ.
సో యాదృచ్ఛికంగా 1 ఇయర్ అయింది కాబట్టి 1 ఇయర్లో ఆల్మోస్ట్ ఓపీ కూడా చూశాను. మినిమం బస్తీ దవాఖానా టార్గెట్ 50 పైన ఉంటుంది, కానీ ఇక్కడ 60+ వస్తున్నారు. స్పందన బాగుంది. ఇంకా గజ్వేల్ ప్రజానికము ఈ బస్తీ దవాఖాను ఖచ్చితంగా వినియోగించుకోవాలని చెప్పేసి, అందులో మహిళా డాక్టరు ఉన్నారు కాబట్టి మహిళలకు ఎక్కువ అందుబాటులో ఉంటుంది లోకల్ డాక్టరు. సో నేను ఆ ఉద్దేశం ఏంటంటే మొత్తం యాజ్ ఎ డిఎంహెచ్ఓగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని బస్తీ దవాఖాన్లు, అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అన్ని యూపీహెచ్సీలు, అన్ని పల్లె దవాఖాన్లు ఖచ్చితంగా ఈ డాక్టర్ గారు ఎలా అయితే టైమింగ్ పాటిస్తున్నారో అందరూ టైమింగ్స్ పాటించి హెడ్ క్వార్టర్ మెయింటైన్ చేస్తే పబ్లిక్ సంపూర్ణ సేవలు అందుతాయి. మన కళ ఆరోగ్య తెలంగాణ దిశగా ఖచ్చితంగా సక్సెస్ ఆరోగ్య సిద్దిపేట జిల్లాగా మార్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్
Gautam sir. Gautam.
Gautami and బృందానికి ప్రత్యేకంగా కంగ్రాలేషన్ చెప్తున్నాను. Thank you. కోసము ఆల్రెడీ అన్ని మీటింగ్లు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ అయింది. Chief secretary, collectors, DMHO meeting first అయింది. తర్వాత కలెక్టర్ గారు మళ్ళీ మా అధికారులతో పెట్టారు. తర్వాత నేను వీళ్ళ డాక్టర్లతో అందరి బృందంతో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళు వాళ్ళ స్టాఫ్స్ తోటి, ఆశాస్ తోటి పెట్టడం జరిగింది. పెట్టడం కాకుండా ఏంటంటే మెయిన్ ఏంటంటే అవగాహన సదస్సులు ప్రతి ఏరియాలో, మండల లెవెల్, విలేజ్ లెవెల్లో అన్ని చోట్ల కన్సర్న్ మెడికల్ ఆఫీసర్ చేస్తున్నారు. ప్రతి ఎక్కడైతే రైతులు పనిచేస్తున్నారో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఏరియా వాళ్ళు కానీ, ఎండబెడతారో అక్కడ పనిచేసే వర్కర్స్ కానీ, వర్కర్స్ సైట్లో కూడా మా ఆశాలు వెళ్ళిపోయేసి ఇక్కడ కన్సర్న్ ఏం కూడా వెళ్ళి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇవ్వడంతో చేతులు దులుపుకోకుండా వాళ్లకు తగు జాగ్రత్తలు, అసలు అవసరమైతేనే బయటకు వెళ్ళాలి. That pregnant ladies, old age పిల్లలు, ఓల్డ్ ఏజ్ మనుషులు, చిన్న పిల్లలు, ఈ ముగ్గురు ఇమ్యూనిటీ తక్కువ ఉండే వాళ్ళు బయటకు రాకుండా ఉండాలని చెప్పేసి అవగాహన ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్లో ఏవి చేయాలి, ఏవి చేయొద్దనే మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు.